హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా నువ్వు బాగుండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. సో ఈ రోజు మా గిరిజన ప్రాంతంలో సోలునైతే ఏ విధంగా మట్టిస్తారు, గాలి ఎత్తుతారో ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చుతుంది. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Rahul tribal vlogs అనే ఒక యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు మేమైతే కనుక సోలునైతే కట్టెలు విప్పేసి ఆరేస్తున్నాం అన్నమాట. సో చూస్తున్నారు కదా, మా ప్రాంతంలో అయితే ఇలా ఆరేస్తారు. సో ఆరేయడం అయితే అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి తిప్పుతున్నాం అన్నమాట. అంటే అన్ని వైపులు ఎండాలనేసి మా ప్రాంతంలో అయితే ఇలానే తిప్పుతుంటారన్నమాట. సో తిప్పడం కూడా అయిపోయింది కదా. సో ఇప్పుడైతే ఆవులనైతే మట్టి ఇద్దాం అన్నమాట. సో మీ మీ ప్రాంతాలలో ఏ విధంగా చేస్తారో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి మా వదన వాళ్ళు అయితే ఆ సోలు సోలు గడ్డిని అయితే లాగించాం కదా, దాన్ని అయితే ఇంకా పూర్తిగా రాలిపోవాలనేసి కొడుతున్నారు అనమాట వెదురు కర్రతోనైతే. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా ప్రాంతాల్లో అయితే ఇలానే మట్టించిన గడ్డిని లాగిస్తే కర్రలతో అయితే కొడతారన్నమాట ఆడవాళ్ళు అయితే. సో మట్టించడం అంటూ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసాం కదా, మొత్తం కూడా వేసేసి ఇప్పుడైతే గాలి ఎత్తుతాం అన్నమాట చేటలతో. చూడండి ఫ్రెండ్స్, చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా నలుగురు అలా ఎత్తుతుంటే. సో ఫ్రెండ్స్ ఎత్తిన తర్వాత మేమైతే ఇప్పుడు గాలి కొడతామన్నమాట చేటలతో. సో ఈ విధంగా అయితే కొట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. గాలి కొట్టిన తర్వాత ఈ విధంగానైతే వెదురు కర్రని పట్టి కొడతారన్నమాట మా ప్రాంతాలలో. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా కొట్టడం బట్టి ఏమవుతుందంటే అంటుకున్న తోక లాంటిది అయితే బాగా ఊడిపోతుంది అనమాట. దాన్ని బట్టి కొట్టడం జరుగుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అయితే చాలా కష్టపడుతున్నాం అనమాట. సో మీ ప్రాంతాలలో ఏ విధంగా చేస్తే చూసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఆడవాళ్ళు కూడా అయితే పొట్టి పొట్టి ఆ కర్రలు అయితే పట్టుకొని కొడుతున్నారు అనమాట. ఇది కూడా సేమ్ అలానే, అంటే అంటుకున్న తోకలాంటిది ఊడిపోవడానికి అనమాట. ఫ్రెండ్స్ మేమైతే రెండు సార్లు గాలి ఎత్తుతాం అనమాట. సో ఒకసారి మట్టించిన తర్వాత ఇంకోసారి కర్ర కొట్టిన తర్వాత ఎత్తిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఈ విధంగా అయితే జల్లెడ దగ్గర అయితే జాలిస్తాం అన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, మేము చేసిన సోల్ అయితే ఈ విధంగా వచ్చిందనమాట మొత్తం చేసిన తర్వాత.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలానే మీ మీ ప్రాంతాలలో ఏ విధంగా చేస్తారో కింద కామెంట్ అయితే చేయండి. సో మన Rahul tribal vlogs అనే ఒక యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్ ఫోన్లో అయితే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఇంతవరకు సెలవు తీసుకుంటున్నాను.